బోడిగుండ్లపల్లి ఎక్కడాక?
అదే అదే
ఊర్లో జనాలు లేరా?
లేదు,
ఎవరు లేరా? వెళ్తే ఎవరు ఉండరా?
ఎవరు లేరు, ఖాళీ.
ఊరు మొత్తం ఖాళీనా?
బెంగళూరు, కదిరి, తిరుపతి.
ఊరు మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయినారు.
ఊరు మొత్తం ఏమి లేదు సార్, ఏం లేదు.
ఏమీ లేదు. ఎన్ని ఇండ్లు ఉంటాయినా?
ఎన్ని ముప్పై ఇండ్లు పైన ఉన్నాయి.
ముప్పై ఇండ్లు ఉన్నాయి. ఇప్పుడు మనకు ఇప్పుడు లోపలికి వెళ్తే ఒక మనిషి కూడా కనిపించడు, అయితే అంత పాతబడిన ఇండ్లే కనబడతాయి.
కనిపించడు, అంత అంత పాతపడింది ఇండ్లు.
అంత ఆల్మోస్ట్ కొద్దిగా భయంకరంగా ఉంటుంది అన్నమాట. చెట్లు గిట్లు వచ్చి
భయంకరంగా ఉంటుంది. మేము పొలాడ పొలం లేక పోవాలన్నా కూడా, ఆ ఊర్లో వెళ్ళి పోవాలన్నా కూడా కొంచెము మాకు ఆ పాత ఇండ్లు చూసి కొంచెం భయము భయం అవుతుంది.
భయం అవుతుంది. ఇప్పుడు అట్లా వెళ్ళి రావచ్చా మనం? అట్లా ఊరికి చుట్టుపక్కల చుట్టేసుకొని రావచ్చు, పోయి రావచ్చు.
పోయి రావచ్చు.
ఇప్పుడు ఒక్క ఫ్యామిలీ కూడా లేదంటారా?
లేరు,
లేరా? ఓకే. ట్యాంక్ ఉంది, ఇంకా ఏమన్నా ఉన్నాయి? టెంపుల్ ఒక ట్యాంక్
ఏం లేదు. ట్యాంక్ ఒకటి తప్ప ఏదో రెండు ఇండ్లు ఉన్నాయి. వాళ్ళు కూడా బయట ఉన్నారు, వస్తుంటారు పోతుంటారు అంతే.
అంతే. ఈడైతే వచ్చి ఉండరు
ఏ ఏడొచ్చే కాపురం ఏమో ఉండరు ఉండరు.
ఉండరు
వాళ్ళు వెళ్ళిపోయినారు కాబట్టి వీళ్ళకు భూములు వ్యవసాయం ఉంది కాబట్టి బోర్లు ఉన్నాయి. వాళ్ళు వచ్చి చూసుకొని వెళ్ళిపోతారు అంతే. ఈడేమో నిద్రించేది ఏమి ఉండదు.
ఉండరు.
ఒకరు మాట్లాడించుకోలేడు, ఒక్కరు కూడా కనీసం ఊర్లో ఎవరు.
మాట్లాడించేవాడు లేడు. ఆహా.
ఇంకో ఆయన ఉన్నాడు, ఈయన ఉన్నాడు, ఈయన ఉన్నారు ఇంకా అంత
ఆ ఇంట్లో మాత్రం ఒక మనిషి ఉంటాడు అంతే అంతే.
ఒక మనిషి ఉంటాడు అంతే.
ఆ ఊరికంతా ఒక్కిన్లే. Hi friends, welcome to Telugu trekker channel. Friends, నేను ప్రస్తుతం వచ్చేసి సత్యసాయి డిస్టిక్ పుట్టపర్తి నుంచి ముప్పై కిలోమీటర్ డిస్టెన్స్లో మారుమూల విలేజ్ ఉంది, బోడిగుండ్లపల్లి విలేజ్ నేము. ఇది కొండగమర్ల గ్రామానికి ఒక ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంది. ఈ విలేజు చాలా స్పెషల్ అనమాట. మనకు విలేజ్ అనగానే మనకు ఫ్యామిలీస్ ఉంటాయి, అలాగే జనాలు కనబడుతూ ఉంటారు కదా. కానీ ఈ విలేజ్లో మాత్రం ఒక్క ఫ్యామిలీ కూడా ఉండదు, అసలు ఒక్క మనిషి కూడా ఉండడు. దాదాపు పది సంవత్సరాల క్రితం ఈ ఊరు మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయారనమాట. నేను ఈ న్యూస్ ఎనిమిది సంవత్సరాల క్రితం ఒక అప్లోడ్ చేసిన ఒక మెయిన్ ఛానల్ అయితే చూశాను, బీబీసీ ఛానల్ అయితే చూశాను. నేను ఈ వీడియోని రీసెంట్గానే చూశాను అనమాట. పుట్టపర్తి నుంచి కొండకమర్లకి రెగ్యులర్గా అయితే వెళ్తుంటాను, కానీ ఇలాంటి విలేజ్ ఉందని నేను ఆ వీడియోలో చూసిన తర్వాతే తెలిసింది. ఇప్పుడు ఈ విలేజ్ లోపలికి వెళ్ళి అయితే చూద్దాము, ఇంకా ఎవరైనా ఫ్యామిలీస్ అయితే వచ్చారా, లేదంటే అలాగే ఈ విలేజ్ అయితే ఉందా. ఆ విలేజు ఎవ్వరూ లేని విలేజ్ కాబట్టి ఆ ఇండ్లు ఇప్పుడు ఎలా ఉన్నాయి, అలాగే కొద్దిగా భయంకరంగా కూడా ఈ ఊరు ఉంటుందని చెప్పారు. ఎందుకంటే ఎవ్వరే కానీ ఉండరు కాబట్టి ఆ పాడుపడిన ఇండ్లు, అలాగే ఇక్కడ చెట్లు చాలా వచ్చాయని చెప్పారు. పదాం రండి. ఈ రోడ్డు చూస్తున్నారా? ఈ రోడ్డు వచ్చేసి పుట్టపర్తి కొండకమర్లది. ఇక్కడ ఒక చిన్న విలేజ్ అయితే ఉందంట, ఒక మూడు కిలోమీటర్లు. ఎవ్వరే కానీ లేరు. నేను వచ్చే ముందర జస్ట్ ఇప్పుడు మేము ఇద్దరం అయితే ఉన్నాము. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది కదా, ఈ టెంపుల్ నుంచి కొద్దిగా అలా ముందుకు వెళ్తే మనమైతే ఆ విలేజ్లోకి అయితే వెళ్ళొచ్చు. అలాగే నా బ్యాక్ సైడ్లో మీకు అక్కడ ఎల్లో కలర్లో ట్యాంక్ కనిపిస్తుంది కదా, ఆ ట్యాంక్ ఉంది. అలాగే కొన్ని చాలా వరకు పాడుబడిన ఇండ్లే అయితే ఉన్నాయంట, ఒక్క మనిషి కూడా ఉన్నాడంట. అలాగే ఇక్కడ ఉండే చుట్టుపక్కల వాళ్ళు ఈ ఊర్లోకి వెళ్ళాలన్నా కూడా కొద్దిగా భయపడతారు అని అయితే చెప్పారు. ఎందుకంటే ఒక్క మనిషి కూడా ఉండడు కాబట్టి, ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ పాడుపడిన ఇండ్లు ఉన్నాయి కాబట్టి కొద్దిగా భయంకరంగా అయితే ఉంటుంది. ఇక్కడ ఒక అమ్మవారి టెంపుల్ అయితే ఉంది.
ఇక్కడ నుంచి ఇక్కడ బండి జాడ కనబడుతుంది చూడండి. ఎలా అయితే వెళ్ళాలన్నమాట విలేజ్లోకి. ఫ్రెండ్స్, ఇక్కడ కొంతమంది అయితే చెప్పారు ఈ విలేజ్ స్టార్టింగ్లోనే ఇక్కడే ఒక ఇంట్లో ఒక మనిషి అయితే ఉంటాడు. ఇంకా ఆ మనిషి ఉంటే ఒక మనిషి ఉన్నట్లుగా, లేదంటే అస్సలు అయితే ఎవ్వరు ఉండరు అనేది చెప్పారు. పదం రండి. ఇక్కడ కొన్ని అరటి చెట్లు అయితే ఉన్నాయి. ఈ ఇంట్లోనే ఉంటారని చెప్పారు. ప్రస్తుతానికి ఇంట్లో కూడా లేనట్లున్నాడు. పదం రండి. ఒక మనిషి ఎవరో ఉన్నట్లున్నారు, అడిగైతే చూద్దాము. నా అన్నా అన్నా ఏనా భోజనం చేసివా?
భోంచేసాను.
ఏం పేరునా?
నా పేరు ఆనంద్ అన్న.
ఆనంద్ అన్న. ఇప్పుడు విలేజ్లో ఎవరు ఉండరా?
ఎవరు లేరు, అంతా ఖాళీ.
ఎవరు లేరా? ఖాళీ చేసి వెళ్ళిపోయినారు. ఎన్ని సంవత్సరాలు అయిందినా?
పది అయిపోయింది, పది సంవత్సరాలు అయిపోయింది, పది పదహైదు ఏళ్ళు.
పది సంవత్సరాలు అయిపోయింది. పదహైదు ఏళ్ళు అవుతుంది. ఇంతకుముందు అయితే ఉన్నారైతే మొత్తం.
ఇంతకుముందు ఉన్నారు, మొత్తం ఉన్నారు.
అవునులేనా? ఇప్పుడంతా ఎక్కడ వెళ్ళిపోయినారు?
అంతే కొనకమారలా కదిరి అట్లా వెళ్ళిపోయినారు.
ఇప్పుడు వచ్చే అవకాశం అయితే లేదు, ఏం లేదంటారా?
ఇంకేమో డౌటే, ఇంకొచ్చే అవకాశం ఉంటే వచ్చిందిరు.
ఇంకా లేదంటారా? మీరు ఫస్ట్ నుంచి ఈ విలేజ్లోనా ఉండేది?
ఫస్ట్ నుంచి ఇదే ఊరు, ఇదే ఊరు.
ఈ విలేజేనా? ఈ ఊర్లోనే ఉన్నారు. మీరు ఒక్కరే ఉన్నారైతే?
ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి ఒక్కడే ఉండేది.
నువ్వుగానే నైట్ కూడా ఉంటావా?
అంతా రేం బొగులు
ఏం పోలు.
అంతా అంతా
ఈ ఇంటోళ్ళు ఈ ఊరోళ్ళు ఇంటికి వచ్చిపోయేది అట్లా ఏం జరగదా?
ఎవరు ఇక్కడ అడ్రస్ లేదు ఇక్కడ.
లేరంటారా?
ఆహా, తిరిగి తిరుగునే లేదు వాళ్ళు. ఎక్కడెక్కడ వెళ్ళిపోయినారు అంత కొనమారలని చెట్లు ఇండ్లు కట్టుకుని జాగాలు తీసుకుని ఇండ్లు కట్టుకుని ఆడి చెట్లు అయిపోయినారు. వచ్చేదేం లేదు, చూసేదేం లేదు.
సెటిల్ అయిపోయినా.
ఆడ
వాటర్ ట్యాంక్ కూడా బయట నుంచి కొద్దిగా రీసెంట్గానే కనిపిస్తుంది అనమాట. ఒక పదహైదు ఇరవై సంవత్సరాల ట్యాంక్ మాదిరి అది కట్టేసి ఆ ట్యాంక్.
అది ముప్పై ఏళ్ళు సాయిబాబా కట్టించింది అది.
ఆహా, ట్యాంక్ కట్టిందంటే సుమారు అయితే ఉంటాయి ఇంట్లో.
అప్పుడు ఉన్నాయి సాయిబాబా కట్టించినప్పుడు ట్యాంక్ ఏమి ఉన్నది.
ఆహా.
ఆ ట్యాంకు డా ఆ ఊర్లో ట్యాంకు, అది చుట్టుపక్కల పల్లెలో ట్యాంకులన్నీ ఆయన సాయిబాబా కట్టించింది అది. అప్పుడు ఉన్నే ఊరు మళ్ళా రాంగ్ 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 అదేం కథ అర్థం కాలే, వెళ్ళిపోయినారు.
పనులు లేక వెళ్ళిపోయినారు, పనులు చేసుకోవడానికి అంటే చుట్టుపక్కల
పనులే ఉండాయి అన్ని భూములు, చుట్టుపక్కల భూములు అంతా భూములు ఉండేవాళ్ళే, భూమి బట్టలైన పనులు చేసుకోలేక అంత రైతులే అంతా, ఎవరు పరంపగడు ఎవడు లేడు.
పనులు చేసుకునే వాళ్ళు కాదు, అంటే రైతులు ఉన్నారు అయితే ఇక్కడ.
ఈ భూములన్నీ ఆ పక్క ఇండ్లు ఉండే చూడు, కట్టి ఇండ్లు అవన్నీ ఈ భూములు, ఇవన్నీ సాయిబులు, ఇవన్నీ ఇవన్నీ సాయిబులు మొత్తం అంత అమ్ముకొని వెళ్ళిపోయినారు ఎక్కడోళ్ళు అక్కడ.
ఇవన్నీ సాయిబులు ఏమో వెళ్ళిపోయినారు. టెంపుల్స్ అట్లా ఏం లేవా లోపల? చిన్న టెంపుల్
ఆ గుడి అంతా ఆడ గుడి, ఆడ గంగమ్మ గుడి, ఆ గుడి
ఆ దారిలో ఉంది, అక్కడ ఒకటి అమ్మవారి టెంపుల్ ఉంది. మీరు ఒక్కరే ఉంటారు కదా, మీకేమనిపిదా? ఈ ఊరికందరికీ మీరు ఒక్కరే కదా, మీకేమనిపిదా?
మాకేం ఏమనిపించదు, ఆడ అలవాటు అయిపోయింది అంతే.
ఏమి భయం? అలవాటు అయిపోయింది. మీరు పిల్లప్పటి నుంచి ఇక్కడే ఉన్నారు అయితే.
పిల్లవాడి నుండి అంతే,
మీరు ఒక్కరే ఉంటారు, పిల్లలు ఇంట్లో లే వెళ్ళిపోయినారు అంతే.
వాళ్ళంతా వెళ్ళిపోయినారు, వెళ్ళిపోయి వెళ్ళిపోయినారు. మళ్ళా మొన్న సంవత్సరం పైన అయింది, రెండేళ్ళు ఒకటిన్నర సంవత్సరం అయింది. మా భార్య మన చనిపోయి లక్కవాయి కొట్టి చనిపోయింది. ఇంకంతే, ఇంకా వాటి నుండి ఇంకా వాడే
అంతే అంతే. ఓకే. అది ఫ్రెండ్స్, మనము లోపలికి వెళ్ళి ఈ బోడిగుండ్లపల్లిలో ఇంకా హౌసెస్ ఎలా ఉన్నాయి, కొన్ని చాలా వరకు పడిపోయినాయని అయితే చెప్తున్నాడు అన్న. లోపలికి వెళ్ళి ఈ విలేజ్ని అయితే ఒకసారి అయితే చూసొద్దాం రండి. ఇక్కడ మామూలుగా లైట్, ఇది మామూలుగా పొలాల కరెంట్ అదే, అది నువ్వు వేయించుకున్నావా?
అన్నీ నేను వేయించుకున్నా, నేను వేపి సొంతంగా నేనే
ఓకే. లోపల ఇండ్లు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ చూస్తున్నారా మీరు, చెట్ల మధ్యలో ఇండ్లు చాలా అయితే కనిపిస్తున్నాయి. చాలా వరకు పడిపోయిన ముండి గోడలు అయితే కనిపిస్తున్నాయి, పడిపోయినాయి.
అంతా పడిపోయినాయి, అన్నీ పడిపోయినాయి.
లోపల వెళ్ళి అలా ఊర్లో ఒక రౌండ్ వేసి మనమైతే చూసుకొని వద్దాం రండి, పదాం రండి. ఇక్కడ చూస్తున్నారా, చాలా వరకు ఇండ్లు అయితే పడిపోయింది. చాలా వరకు రాతి స్తంభాలు అయితే ఉన్నాయి, పాత ఇండ్లు. ఇక్కడ ఒక ఇండ్లు అయితే ఉండింది. మొత్తం చెట్లు అయితే వచ్చేసినాయి అనమాట. చెట్ల పొదలు, చాలా పెద్ద పెద్ద ఇండ్లే ఉన్నాయి లోపల. ఇక్కడ చూస్తున్నారా, ఏమంటే మనం ఇండ్లలోకి లోపలికైతే వెళ్ళలేము, మనము లోపలికైతే వెళ్ళలేము. ఇది కొద్దిగా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఆగిపోయినట్టుంది చూడండి ఇండ్లు. ఇది కొద్ది మేరకు ఆగిపోయింది అనమాట. స్లాబ్ వేసారు అంతే, ఇంకా వెళ్ళిపోయినారు అంతే. చాలా పెద్ద ఇండ్లే ఉండింది ఇక్కడ. ఇక్కడ చూస్తున్నారా, చాలా పెద్ద ఇండ్లు, మెయిన్ బాగా ఐరన్ గేట్స్, పెద్ద ఇండ్లే ఉండింది ఇక్కడ. ఇక్కడ ముందర లేదేం కదా, ఇంకా ఇంతేనా? చాలా పెద్ద ఇండ్లే ఇది. ఇక్కడ పశువులు కొట్టేసే పాక అనమాట. ఇక్కడ ముందర ఇది పశువుల పాక, ఇది ఇండ్లు. అలాగే అది చాలా వరకు అసలు బాగున్నాయి. కానీ ఇంకా అక్కడ మనకు చాలా ముళ్ళ పొదలు అవన్నీ కనిపిస్తున్నాయి, అక్కడ ఉన్నాయని చెప్పారు ఇండ్లు. ఇక్కడ చూస్తున్నారా, పెద్ద గ్రిల్లే ఉంది ఇక్కడ. ఇది వచ్చేసి పశువుల పాక అనమాట. ఇక్కడ పశువులు కట్టేస్తారు, అది ఇంట్లో ఉండడానికి అనమాట. చాలా వరకు బాగుంది హౌస్ అయితే ఇప్పటికీ. అట్లా వెళ్దాం రండి, అట్లా లోపలికి వెళ్ళి చూసుకొని వద్దాం. చాలా వరకు ముళ్ళ పొదలు అయితే వచ్చేసినాయి అనమాట. లోపలికైతే రాలేరు కొద్దిగా. ఇండ్లు చాలా వరకు పడిపోయినాయి. ఆ ముందర ఒక మూడు ఇండ్లు అయితే చాలా బాగున్నాయి అనమాట. ఇక్కడ అన్ని గోడలన్నీ పడిపోయినాయి, ఏం లేవు. ఇది పడిపోయింది. ఇక్కడ ఒక బావి అయితే ఉండిందనమాట, పాత కుంట మాదిరి బావి అయితే, నీళ్ళు అయితే లేవు. పదారా, ట్యాంక్ కూడా ఉంది ఇక్కడ.
ట్యాంక్ ఉంది. ఇది కూడా అంతే, ఇండ్లు సగం వరకు కట్టారు, వదిలేసి వెళ్ళిపోయినారు చూడండి. స్లాబ్ అయితే వేయలేదు. ఇది ఇక్కడ ఒక ట్యాంక్ అయితే ఉంది అక్కడ చెట్టు దగ్గర. ఇక్కడ ఒక నీళ్ళ ట్యాంకు, నీళ్ళ తొట్టి చిన్నది. ఇక్కడ ఉండే ఇండ్లన్నీ పడిపోయినాయి, కానీ ఇండ్లు మధ్యలోనే ఆపేశారు. పదం రండి. ఇక్కడ ఒక ఇండ్లు అయితే బాగుంది, ఇది కంపౌండు. అలాగే దానిమ్మ కాయలు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ చూస్తున్నారా, దానిమ్మ చెట్లు బీగాలు వేసినారు. ఇండ్లు అయితే చాలా బాగుంది, కంపౌండు, గేటు. ఇప్పుడు మనం ఈ దానిమ్మ కాయలు పీక్కున్నా మనల్ని ఎవరు ఏమి చెప్పేవాళ్ళు లేరు అనుకుంటా. చూద్దాం రండి, పీక్కుందామా సినా? గేట్ వేసినారు కదా, అందుతుందా ఇది? అట్లేమైనా పోయకుందా? దానిమ్మకాయ విరక్కాసింది, కానీ కాయ ఎట్లుందో తెలీదు. కాయ బాగుందో లేదు చూద్దాం. పచ్చికాయ, చాలా పెద్ద పెద్ద కాయలు అయితే ఉన్నాయి. ఇండ్లు అయితే చాలా బాగుంది. ఇక్కడ ఒక అరుగు ఉంది, ఇక్కడ చూస్తున్నారా దానిమ్మకాయలు, దానిమ్మ చెట్టు, అక్కడ కూర్చోడానికి అరుగు. ఇండ్లు అయితే చాలా బాగుంది, కానీ జనాలే ఎవరే లేరు. చాలా వరకు పడిపోయినాయి. సుమారు అంటే ఒక ఒక నాలుగైదు ఇండ్లు అయితే బాగున్నాయి అన్నమాట, అంతే. ఇక్కడ గేట్లు అయితే ఓపెన్ చేసినారు. ఇప్పుడు వచ్చేసి ఇంటికి గేట్స్ అయితే ఓపెన్ చేశారు. అంటే ఎవరన్నా వచ్చి వెళ్తూ ఉండవచ్చు అనమాట. గేట్స్ అయితే ఓపెన్ చేశారు. ఇంటి ముందర చాలా పెద్ద దానిమ్మకాయల చెట్టు అయితే ఉంది, చూస్తున్నారా?
కాయ అయితే పీక్కున్నాను, చాలా బాగుంది ఇండ్లు అయితే మాత్రం, చెక్కు చెదరలేదు, బీగం అయితే వేసేసారు చూడండి. పంతొమ్మిది వందల తొంభై మూడులోది ఈ హౌస్, అంటే thirty two years old house అనమాట. జస్ట్ ఒక టెన్ ఇయర్స్ అవుతుంది ఊరు మొత్తం ఖాళీ చేసి అంతే. ఇక్కడ కొన్ని ఉన్నాయి నీటి తొట్టెలు, ఇక్కడ కొన్ని మోటార్స్ ఉన్నాయన్నమాట. అంటే ఇక్కడే పక్కన పొలాలు ఉండొచ్చు వాళ్ళకి, ఇక్కడ పొలాలు చూసుకొని అయితే వెళ్తుంటారు. నైట్ అయితే ఎవ్వరే కానీ ఉన్నారు చూడండి ఈ విలేజ్లో. విలేజ్ నేము బోడుగుండ్లపల్లి. టెంకాయ చెట్లు ఉన్నాయి, చాలా బాగుంది. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారా, చాలా వరకు ఇండ్లన్నీ పడిపోయాయి. ఇక్కడ ఒక ఇండ్లు అయితే పడిపోయింది. ఒక నలభై యాభై ఇండ్లు దాకా అయితే ఉన్నాయి, కానీ ఒక ఫోర్ ఫైవ్ హౌసెస్ అయితే చూడడానికి ఉండడానికి కూడా బాగుండాయి, కానీ చాలా వరకు పడిపోయినాయి. చాలా భయంకరంగా ఉందన్నమాట. ఎందుకంటే ఊర్లో ఒక్క మనిషి కూడా ఎవరే కానీ కనిపించడం లేదు. ఎవరన్నా రావాలన్నా చాలా భయంకరంగా అయితే ఉంది. నేను ఈ విలేజ్ చుట్టుపక్కల నుంచి అయితే రెగ్యులర్గా అయితే వెళ్తుంటాను, కానీ ఇలా మనుషులు లేని ఊరుందని నేను ఒక టూ డేస్ కిందటే నేను బీబీసీ ఛానల్లో అయితే చూశాను అనమాట. అందుకోసమే అయితే వచ్చాను. అది కూడా పది దాదాపు ఎనిమిది సంవత్సరాల ఓల్డ్ వీడియో, అప్పుడు కొద్దిగా బాగుండొచ్చు. ఇప్పుడు చాలా వరకు మొత్తం పడిపోయింది. ఒక ఫోర్ హౌసెస్ మాత్రం బాగుండాలి అంతే. ఇక్కడ ఒక వాటర్ ట్యాంక్ ఒకటి ఉండిందనమాట అంతే. ఒక ఫార్టీ హౌసెస్ ఉన్నాయి అంతే. పదం రండి. ఇది కూడా అంతే, టాపు పడిపోయింది చూడండి. ఇక్కడ ఉండే ఈ ఇండ్లు కొత్తగా కడతా ఉన్నారు, అది కూడా ఆపేసి వెళ్ళిపోయినారు అంతే. పదం రండి. చూసారు కదా, తప్పకుండా వీడియోకి అయితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో తర్వాత కలుసుకుందాం. బాయ్.